మనతో ఇదే విషయం పైన తమ విశ్లేషణ అందించేందుకు karumuri venkata reddy గారు మనతో పాటు ఫోన్ లైన్లో ఉన్నారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెంకటరెడ్డి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. వెంకటరెడ్డి గారు,
Hello, good good afternoon sir, చెప్పండి.
ఎస్, ఇవాళ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ పాలిటిక్స్ అనేవి నడుస్తున్నాయి. వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరికి వాళ్ళే వైద్య విద్యను ముందుకు తీసుకెళ్ళింది మా పార్టీనే లేకపోతే మా ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఒకటంటే ఒకటని చంద్రబాబు అన్నారు, కాదు ఏడు మెడికల్ కాలేజీలు అని చెప్పేసి పార్థసారథి అన్నారు. సరే, ఎవరికి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ కీలకమైన అంశము, మీరు నిజంగానే ఐదు మెడికల్ కాలేజీకి సంబంధించి ఏవైతే ఆ షార్ట్ ఫాల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కంప్లీట్ చేసి ఉంటే ఇవాళ అక్కడ వైద్య విద్య అనేది పర్ఫెక్ట్గా ఉండేది. పులివెందుల కాలేజీకి సంబంధించి కూడా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి ఈ సీట్లను ఏదైతే విత్డ్రా చేసుకున్నారో దానికి కారణం మీరు అప్పుడు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయకపోవడం అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఇప్పుడు మీరన్న మెడికల్ పాలిటిక్స్ కాదు ఇక్కడ, ఇది మెడికల్ ప్రభుత్వం.
ఓకే.
అంటే మెడికల్ని కిల్ చేయటం అనమాట. ఇప్పుడు మీరు మెడికల్ పాలిటిక్స్ వేరు, పాలిటిక్స్ వేరు, ప్రభుత్వం వేరు. ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. అక్కడ వర్క్ ఆల్రెడీ హాస్పిటల్లో వర్కింగ్ లో ఉన్నాయి, కాలేజెస్ వర్కింగ్ లో ఉన్నాయి. చిన్న చిన్న నిర్మాణాలు ఏమన్నా పెండింగ్ లో ఉంటే ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. That regular process ఏ ఇన్స్టిట్యూషన్ లో అయినా. మీరు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకున్నా వాళ్ళు ఇంకా సీట్లు పెంచుకునేటప్పుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకునేటప్పుడు ఎవ్రీథింగ్ నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడు ప్రాసెస్ అనేది ఇంకో బిల్డింగ్ కడతానే ఉంటారు పక్కన. ఇది Regular process.
అవును.
అక్కడ ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ ఉన్నాయి. ఆ రోజు పాడేరు కూడా ఓపెన్ అయి ఉంది.
ఎస్.
ఇక్కడ ఇంకొక నాలుగు మెడికల్ కాలేజీలు పూర్తయి ఉన్నాయి. ఇది ఒక్కటే ఛాలెంజ్. ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు ఒక కమిటీ వేయమనండి. మంత్రులు ఉన్నారు కదా, ఇరవై నాలుగు మంది మంత్రులు, ఇరవై నాలుగు మంది మంత్రులు, ఇరవై రెండు మంది క్రిమినల్ మంత్రులు ఉన్నారు కదా ఏఆర్ ఏడిఆర్ లెక్కల ప్రకారం. ఆ ఇరవై రెండులో ఒక నలుగురిని నలుగురిని ఐదుగురిని ఒక మంత్రివర్గ ఉపసంఘంలాగా క్రిమినల్ మంత్రులు ఏమండి, ఆ క్రిమినల్స్నే తీసుకుని వెళ్దాం, మేము వస్తాం, ఇదే తీసుకెళ్దాం రాజమండ్రి దగ్గరకో, లేదంటే మీరన్న విజయనగరం దగ్గరకో, నంద్యాల దగ్గరకో, ఆల్రెడీ పిల్లలు చదువుకున్న మచిలీపట్నం దగ్గరకో తీసుకుని వెళ్దాం.
Okay ఓకే
కళ్ళజోడు పెట్టుకోకుండా లేదా కళ్ళకు గంతలు కట్టుకోకుండా మామూలుగా రమ్మనండి. డాక్టర్లు కూడా తీసుకెళ్దాం, వాళ్ళు కళ్ళు కనపడపోతే కంటి వెలుగు ఉంది, మేము ఫ్రీగానే చేపిస్తాం, మాకు సంబంధించిన డాక్టర్లు కూడా ఉన్నారు.
ఓకే
మేము డాక్టర్లతో పాటు వాళ్ళని, వాళ్ళ మంత్రులు వాళ్ళని మా నుంచి ఎవరు రమ్మంటారు వాళ్ళని కోరుకోమనండి. అక్కడ తీసుకెళ్ళి అక్కడ చూపిద్దాం.
right
వాళ్ళకి అప్పుడు కూడా కనపడలేదు అనుకోండి, ఇంక మనం ఏం చేస్తాం, రెండు కళ్ళు కనపడలేదు వాళ్ళకని చెప్పగలుగుతుంది తప్ప అప్పుడు డాక్టర్లు వీళ్ళ కళ్ళు కనపడలేదని ఇస్తారు. అంతమించి సిగ్గుండాలి. కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తాడు.
right, వద్దులేండి. మనం ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ చెప్పండి మీరు. ఇప్పుడు పది మెడికల్ కాలేజీలు పీపీపీ ద్వారా అభివృద్ధి చేసి వాటిని ప్రజలకు అందించడం ద్వారా లాభమే కదా, నష్టం ఏంటి అన్నది వైసీ టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ఒకటి ప్రశ్నిస్తుంది.
ఎంత ఎంత ఇస్తారు సంవత్సరానికి? యాభై కోట్లు ఇస్తున్నారు వాళ్ళు, వంద కోట్లు ఇస్తారా? ఎంత ఇస్తున్నారు?
లాభం నష్టం వెళ్ళారు కదా.
రైట్.
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం ఇస్తే లాభం అంటున్నటువంటి ఈ కడుపుకు అన్నం తినేటటువంటి ఎవడన్నా తినేటటువంటి వాడు ఇదిగో లాభం అంటే ఏంటి లాభం? పేద ప్రజలకి యాభై సీట్ల బదులు వంద సీట్లు ఇస్తున్నారా? లేదంటే వాళ్ళకి యాభై రూపాయలకి ఇచ్చేటటువంటి ఓపీని పది రూపాయలకి ఇస్తున్నారా? ఏంటి లాభం? ఎక్కడ లాభం?
అంటే ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు దాని నిర్మాణానికి వెచ్చించడం కానివ్వండి, దాని కంటిన్యూషన్ ప్రాసెస్ మీరు అన్నట్టుగా డెవలప్ చేసే క్రమంలో పెట్టాల్సిన నిధులు.
ఎనిమిది వేల కోట్లు ఓవరాల్ అండి. ఆల్రెడీ రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రెండో పాయింట్ వచ్చేటప్పటికి అది ఒకే రోజు ఖర్చు పెట్టేది కాదు, విడతల వారీగా ఖర్చు పెట్టేది. అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఖర్చు పెట్టేది. అంటే సంవత్సరానికి వెయ్యి రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేకపోతే ఇంకెందుకు ప్రభుత్వం? సిగ్గుంటే రాజీనామా చేసి మాకిమ్మనండి, సంవత్సరంలో మొత్తం ఖర్చు చూపించేస్తాం.
ఓకే,
రెండు లక్షల కోట్లు అప్పులు చేసి ఎవడు మొహాన పెట్టారు? పొద్దున్నే లెగిస్తే లెగిస్తే స్పెషల్ హెలికాప్టర్, దిగితే స్పెషల్ ఫ్లైట్. ఒకడు ముఖ్యమంత్రి, ఇంకోటి ఉప ముఖ్యమంత్రి, ఇంకోటి పనికి మాలినటువంటి ఇంకో మంత్రి లోకేష్.
సర్లేండి, మనం పర్సనల్ పర్సనల్ వ్యాఖ్యలు వద్దులేండి.
ఇలా ముగ్గురికి అయ్యేటటువంటి హెలికాప్టర్లు ఖర్చు పెడితే, నోనో సార్, ఇలా ముగ్గురికి అయ్యేటటువంటి హెలికాప్టర్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి కదా.
ఎస్, మనం మనం దీన్ని
అసలు మనిషిలాగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఓకే,
పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అదొక రికార్డు.
ఎస్.
దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతే ఎట్లా?
సో ఫైనల్గా ఇప్పుడు పీపీపీ వల్ల నష్టం జరుగు
జీర్ణించుకోలేక ఇది టెమాసెక్ హోల్డింగ్స్ అనేటటువంటి సింగపూర్ కంపెనీకి అమ్మేయాలనేది వాళ్ళ వాళ్ళ ప్రతిపాదన. అది అమరావతిలో సింగపూర్ కన్సార్టియం అని చెప్పి అప్పుడు మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక కంపెనీ, దానికి అమ్మేయాలనేది వాళ్ళ ప్రపోజల్.
ఓకే,
సో దీనికోసం ఇక్కడ మెడికల్ కాలేజీలు వద్దు, ఎవడన్నా మెడికల్ కాలేజీలు వద్దు అంటాడని పక్క రాష్ట్రాలందరూ ఎంసీఐ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటున్నారు, మా రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు ఇవ్వండి, మా రాష్ట్రానికి మెడికల్ మెడికల్ కాలేజీలు ఇవ్వండి అని చెప్పి అడుక్కుంటున్నారు.
కానీ ఒక కానీ ఒక పాయింట్ చెప్పండి మీరు నాకు జస్ట్. ఇది ఒకటి ఏంటంటే వీళ్ళు చేసిన ఒక మరొక కీలకమైన ఆరోపణ, మిగిలిన రాష్ట్రాలన్నీ ముప్పై ముప్పై ఐదు నలభై లాంటి మెడికల్ కాలేజీలు తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం పదిహేడు మెడికల్ కాలేజీలతోనే సరిపెట్టారు, అందులో ఐదు మాత్రం కంప్లీట్ చేయగలిగారు, ఇంకా మిగిలినంతా కూడా నిర్మాణ దశలో వదిలేసి వెళ్ళారు అన్నది ఒక మాట వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో
జిల్లాకు వచ్చి ఒక మెడికల్ కాలేజ్ సార్, జిల్లాకు వచ్చి పది ఎవరు, జిల్లాకు వచ్చి ఒక మెడికల్ కాలేజీ పరంగా ఆల్రెడీ అంతకుముందు మనకు పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మనకున్నది ఎంత? ఇరవై ఆరు జిల్లాలు, విభజిత జిల్లాల్లో మన జిల్లాలు విడగొట్టినాక మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంకొక పదిహేడు మెడికల్ కాలేజీలు.
అవును
అంటే జిల్లాకు వచ్చి ఒకటే కదా.
అవును
పక్కన తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. సరే, ముందు ఉన్నాయి కంప్లీట్ చేయమనండి.
రైట్
ఉన్నది ఆడవలేక దాన్ని ఏదో అది అంటున్నారు ఇది అంటున్నారు. ఓ రోజేమో పునాదులు వేసిన ఫోటోలు, ఇంకో రోజేమో సగం బిల్డింగ్లు అయిన ఫోటోలు. అసలు వాళ్ళకి కనీసం ఏం మాట్లాడుతున్నారు ఏం చేస్తున్నారు అంటే కూడా సోయిలో ఉంది ఈ ప్రభుత్వం.
రైట్.
మనిషి పుట్టక పుట్టినాడు ఎవడో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయడు. ఇది వైఎస్ఆర్సీపీ క్లియర్ గా తెలుగుదేశం పార్టీని అడుగుతుంది.
సో ఫైనల్గా ఫైనల్గా మీ డిమాండ్ మీ డిమాండ్ ఏంటి, మీ సజెషన్ ఏంటి?
మీరు ఇంకేందనేది డిసైడ్ అవ్వండి. ఎవడైనా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాడు తీసుకుంటే వాడు తోలు తీసైనా సరే మళ్ళీ మేము ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. మేము అధికారంలోకి వచ్చినాక ఎవడన్నా తీసుకుంటా అంటే తీసుకోవండి, మేమంటే తర్వాత చూపిస్తాం.
Right, thank you very much Venkatareddy garu.